శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యం చ యజమానస్తమేవ చ.
భీష్ముడు ఇలా చెప్పసాగాడు. జగత్తుకు అధిపతి అయిన దేవదేవుడు పురుషోత్తముడిని సహస్రనామాలతో స్తుతిస్తూ ఉంటే ఆ భక్తుడు శ్రేష్ఠుడిగా నిలుస్తాడు. భగవంతుని గురించి చెప్తూ నిత్యం అచంచలమైన భక్తితో పురుషోత్తముణ్ణి ఆరాధించేవారు ఆయనను ధ్యానం చేయడం, స్తుతించి నమస్కరించి పూజ చేయడం ద్వారా మానవుడికి మోక్షం లభిస్తుంది. మీరు కనుక విష్ణు సహస్రనామాల యొక్క మొదటి వీడియోస్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. మా సురభి డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.